ప్రస్తుత రోజుల్లో మనం చూసుకున్నట్టయితే ధరలన్నీ కూడా అగ్గిమండుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక బట్టల విషయానికి వస్తే ఒక షర్టు కొందామంటే మినిమం ప్రైస్ వచ్చేసి 1000 రూపాయల వరకు మనం ఉన్నట్టు మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఒక కొత్త రకమైన బ్రాండ్తో మార్కెట్లోకి తీసుకొచ్చి అతి తక్కువ ధరలతో వాళ్ళు విక్రయం చేస్తున్నారు. వాటి ధరలు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఏమున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. peddapalli జిల్లా గోదావరిఖని కళ్యాణ్ నగర్ చౌరస్తాలో కుమార్ డ్రెస్సెస్ అనే షాప్లో జెంట్స్కి సంబంధించిన బట్టలు అన్నీ అతి తక్కువ ధరలకే అందుబాటులో తీసుకొచ్చారు. ఇన్నర్ వేర్ నుండి మొదలుకొని T shirts, jeans pants, trousers, shirts, loosers, tracks, wedding collections కూడా అన్ని రకాలతో కూడిన కొత్త డిజైన్లు ఇక్కడ లభిస్తాయి. అతి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ప్రాంతం కోల్ బెల్ట్ ప్రాంతం కావడంతో సింగరేణిలో పనిచేసే కార్మికులకు ఇక్కడ యూనిఫామ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ షాప్లో ధరల విషయానికి వస్తే ఒక్కో షర్ట్ ధర 85 రూపాయల నుండి ప్రారంభమై 450 రూపాయల వరకు అయితే ఉన్నాయి. జీన్స్ ప్యాంట్ ధర వచ్చేసి కేవలం 250 రూపాయలు మాత్రమే. ట్రౌజర్స్ 250 రూపాయలు మాత్రమే. టీ షర్ట్స్ 85 రూపాయలు మాత్రమే. ఇక్కడ ఈ ధరలతో ఇక్కడ అన్ని రకాల బట్టలు అయితే అందుబాటులో ఉంచారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం కావడంతో ఇటు ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, సింగరేణి కార్మికులు, మిగతా పరిశ్రమల కార్మికులు కూడా ఎక్కువగా ఇక్కడ బట్టలు తీసుకెళ్తుంటారని వ్యాపారి తెలిపాడు. కుమార్ బ్రాండ్స్ బ్రాంచ్ గోదావరిఖని మంచిర్యాలలో ఉన్నది. త్వరలో పెద్దపల్లిలో కూడా ప్రారంభం కానున్నది. ఇక హైదరాబాద్ వంటి నగరాల్లో కూడా అనేక ప్రాంతాల్లో వీరి బ్రాండ్స్ అందుబాటులో ఉన్నాయి.